Nellore చేపల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. మంచి అరోమా అన్నది వస్తుంది. ఒక పక్కన నెల్లూరు స్పెషల్, ఒక పక్కన ఆంధ్ర స్పెషల్. నెల్లూరు స్పెషల్ చేపల పులుసు, ఆంధ్ర స్పెషల్ రొయ్యల్ ఫ్రై. అసలు రెండు కూడా వెజ్ వాళ్ళు అస్సలు కిచెన్ వైపుకి వెళ్ళొద్దండి, అంత మంచి అరోమా అన్నది వస్తుంది. చాలా మంచి ఫ్లేవర్స్ అన్నవి వస్తున్నాయి. రెండు కూడా మిక్స్ అయ్యి వంట రూమ్ అయితే మాత్రం ఈరోజు గుమగుమలాడిపోతూ ఉంది. మరి ఫస్ట్ అయితే నెల్లూరు చేపల పులుసు ఎలా పెట్టాలో చూసేయండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్. అమ్మో పిల్లులు కూడా వచ్చేస్తున్నాయి ఈ స్మెల్లకి. డోర్ ఓపెన్ చేశానండి.
శుభ్రంగా కడిగేసుకోవాలండి చేపల్ని. ఇవి కేజీ చేపలు. ఎప్పుడైనా కూడా కొంచెం చేప ముక్క ఇట్లా ఉంటే టేస్ట్ అన్నది సూపర్ ఉంటుంది. నెల్లూరు చేపల పులుసు అసలైన చేప ముక్క ఇట్లానే ఉండాలండి, కొబ్బరి ముక్కలాగా. కల్లుప్పు అలాగే పసుపు వేసి బాగా వాటర్ వేసి కడగాలి. కేజీ చేపలకి ఒక వంద గ్రాములు చింతపండు అయితే పడుతుంది. బట్ మనం దీంట్లో మామిడికాయ వేస్తున్నాము. మామిడికాయ పులుపుని బట్టి కూడా చింతపండు అన్నది వేసుకోవాలి. ఇక్కడ నేను వంద గ్రాముల కన్నా ఇంకా కొంచెం తక్కువ, నిమ్మకాయ కన్నా ఒక పెద్ద నిమ్మకాయ సైజు తీసుకున్నానండి. ఎందుకంటే మామిడికాయ చాలా పుల్లగా ఉంది, అందుకని నానపెట్టేసుకోవడమే. చింతపండుని నానపెట్టేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు నానితే పులుసు బాగా వస్తుంది. రెండు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ముప్పావు టీ స్పూన్ మెంతులు. లో ఫ్లేమ్ పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మంచి అరోమా అన్నది వస్తుంది, మాడనివ్వకూడదు. ఇంకా స్టవ్ ఆపేసుకుని చల్లారిన తర్వాత మెత్తని పొడి కింద చేసుకోవాలండి. మంచి అరోమా వస్తుంది. ఈ పొడితోటే మనకి సగం కూర అన్నది పులుసు, నెల్లూరు చేపల పులుసు అన్నది అయిపోయినట్టే. కొంచెం ఆయిల్, ఒక స్పూన్ ఆవాలు, ఉల్లిపాయలు మగ్గిన తర్వాత రెండు టమాటాలు, టమాటా కూడా మనకి ఆయిల్లో బాగా మగ్గాలండి, అప్పుడే టేస్ట్ అన్నది బాగుంటుంది. పులుసుకు తగినంత ఉప్పు, కారం. కొంచెం చేపల పులుసుకి కారం ఉంటేనే బాగుంటుంది. జస్ట్ ఒక స్పూన్ ధనియాల పొడి, తీసి పెట్టుకున్న చింతపండు పులుసు వేసేసుకోవాలండి. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని మరగనివ్వాలి. పులుసు బాగా మరిగేటప్పుడు ఈ చేప ముక్కలను వేసేయాలండి. వేసి అటు హై కాదు ఇటు లో కాదు, మంట ఒకసారి ఇలా తిప్పి మూత పెట్టి బాగా నైంటీ పర్సెంట్ మనకి పులుసు మరిగిపోయిందండి. ఇంకిప్పుడు ముక్కలు వేసుకోవడమే, మామిడికాయ ముక్కలు. ఇందాక మనం పొడి చేసి పెట్టుకున్న పొడి అండి, అన్నీ వేపించుకున్నాం కదా. చక్కగా ఒక మూడు స్పూన్లు వేస్తున్నాను. మళ్ళీ మనం ఇంకొకసారి పులుసు వండినప్పుడు ఇంకొకసారికి ఉపయోగపడుతుంది. మంచి అరోమా అన్నది వస్తుంది. ఒకసారి పొడి వేసిన తర్వాత గరిటెతో మాత్రం అస్సలు తిప్పకూడదండి, మనం క్లాత్ తోటే కుదపాలి ఇట్లా. ఇప్పుడు కొంచెం లో ఫ్లేమ్ పెట్టేసి పులుసుని మరగనివ్వాలి. చేపకి మామిడికాయ పులుపు కూడా పట్టాలి కాబట్టి కొంచెం లో ఫ్లేమ్ పెట్టేసి మగ్గనివ్వాలి, బానని పులుసుని మరగనివ్వాలి.
నెల్లూరు చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా మంచి స్మెల్ అన్నది వస్తుంది. నిజంగా మనం వేసిన పొడి ఏదైతే ఉందో అది ఒకసారి చేసి పెట్టుకుంటే చేపల పులుసు చేసినప్పుడల్లా చాలా ఈజీగా వేసుకుని చేసేసుకోవచ్చు. మామిడికాయ ముక్కలు, నెల్లూరు చేపల పులుసు చాలా మంచి అరోమా అన్నది వస్తుంది. చాలా టెంప్టింగ్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Stay tune my channel Gnanamrutha kitchen. Video చూసిన తర్వాత తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe. Thank you for watching. Bye.